నమస్కారం అండి, నా పేరు శ్రీనివాస్. మాది పక్కన తాడిజేరి గ్రామము. మాది వ్యవసాయ కుటుంబము. నేను ఎంసీఏ ఎంసీఏ చదివాను. ఎంసీఏ చదువుకుంటూ గవర్నమెంట్ జాబ్స్ ప్రిపేర్ అవుతూ వ్యవసాయం చేస్తున్నాను. అంతలో నాకు మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత మా మిస్సెస్కి బ్యూటీషియన్ అంటే ఇంట్రెస్ట్ ఉండే. ఇంట్రెస్ట్ ఉండడం కారణంగా నేను తనకి బ్యూటీ పార్లర్ ఓపెన్ చేయించడం జరిగింది. దాంతోపాటు తనకి దగ్గరికి వచ్చిన కస్టమర్లు కొంతమంది మన ఎంబ్రాయిడరీ వర్క్ గురించి చెప్పడం జరిగింది. నేను ఎంబ్రాయిడరీ అంటే ఏంటి దాని గురించి నేను యూట్యూబ్లో కానీ అట్లా సెర్చ్ చేశాను. సెర్చ్ చేస్తే చాలా రకాల కంపెనీలు వచ్చే కంపెనీలు ఉన్నాయి. దాంట్లో బెటర్ వచ్చేసి HSW అని అనిపించింది. దాని dealers గురించి కానీ వాటి గురించి సెర్చ్ చేస్తే మన కరీంనగర్ మాకు అంత ట్వంటీ కిలోమీటర్స్ దూరం దూరంలో రమేష్ గారు అని ఉండే. రమేష్ గారిని కాంటాక్ట్ అవ్వడం ద్వారా మాకు దానికి ఉన్న సర్వీసెస్ గురించి అవన్నీ ప్రొవైడ్ ఎట్లా ఉంటాయి అనేది తెలుసుకొని మేము HSW మిషన్ తీసుకోవడం జరిగింది. మేము ఇప్పుడు ప్రస్తుతం గర్షకుర్తి గ్రామంలో shop embroidery machine shop open చేయడం జరిగింది. ఇది నా స్టోరీ అండి. ఈ మా మిసెస్ది షాప్ ఎలా రన్ అవుతుంది, ఎలా ఉంది, HSW దాని ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, సర్వీస్ ఎలా ఉంది అనేది తన మాటల్లో విందాం.
హాయ్ వ్యూవర్స్, నా పేరు అంజలి. మే ఫ్రమ్ కరీంనగర్ డిస్ట్రిక్ట్, గంగాధర మండలం గర్షకుర్తి విలేజ్లో నేను H S W computer machine work start చేశాను. అంతకుముందు గంగాధర్లోనే స్టే చేసాం మేము. అక్కడ వచ్చేసి నేను బ్యూటీషియన్ మగ్గం వర్క్ చేపించేదాన్ని. అక్కడ బిజినెస్ బాగానే ఉంది. వర్క్ చేపిస్తుండగా సేమ్ లైక్ that మిషన్తో కూడా మగ్గం వర్క్ చేయొచ్చు, ఇట్లా ఉంది మిషన్ అని చే నేను తెలుసుకున్నాను. తెలుసుకొని నెట్లో చాలా మిషన్స్ సెర్చ్ చేశాము. అందులో HSW బెటర్గా ఉందని తెలిసింది. అక్కడికి వెళ్ళాము, చూసాము, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు, డెమో చూపించారు. వాళ్ళ ఎక్స్ప్లెయినింగ్ పద్ధతి నాకు బాగా నచ్చింది. సో అదే రోజు నేను డబ్బులు పే చేయడం, అదే రోజు మిషన్ డెలివరీ అవ్వడం కూడా జరిగింది. అదే రోజు నుంచి మేము ఇక్కడ వచ్చి అదే రోజు తీసుకొచ్చారు, డెమో ఇచ్చారు, బాగుంది. నాకు ఒకటే రోజులో అర్థమైంది. మళ్ళీ వాళ్ళకి ఏ డిస్టర్బెన్స్ లేదు.
రన్ అవుతూనే ఉంది మిషన్. ఆ రోజు నుంచి ప్రజెంట్ వరకు కూడా ఏ రోజు మిషన్ ఖాళీగా లేదు, నడుస్తూనే ఉంది. నాకైతే ఇంకో మిషన్ కూడా ఉంటే బాగుండు అనిపిస్తుంది సీజన్ టైంలో. అంటే అంత హెవీగా వర్క్ రన్ అవుతుంది, డే అండ్ నైట్ నడిచినా కూడా నాకు అందట్లేదు ఒక్కొక్కసారి. సో ఇప్పటి వరకు అయితే బాగుంది నాకు. ఇక ఇప్పుడు అనేది ఆ మగ్గం వర్క్ వచ్చేసి నేను పక్కన పెట్టేసి ఈ మిషన్ వర్కే ఎక్కువ నడిపిస్తున్నా నేను. ఇంక్లూడింగ్ దీనివల్ల నాకు బ్యూటిషియన్ కూడా ఇంప్రూవ్ అయింది. ఈ బ్లౌజెస్కి వచ్చే వాళ్ళ కోసం మేకప్కి మాట్లాడుకోవడం అట్లా, దీనివల్ల నాకు అది కూడా బెనిఫిట్ అవుతుంది. వన్ థింగ్ ఏంటంటే నేను స్టార్ట్ చేయడం విలేజ్లో స్టార్ట్ చేశాను. ఎలా ఉంటుందో అని, ఇంత ఇన్వెస్ట్మెంట్ పెట్టచ్చా లేదా అన్నట్టుగా ఆలోచించి వన్ డిసిషన్ తీసుకొని పెట్టడం జరిగింది. బట్ బాగుంది, ఇప్పటికైతే ప్రజెంట్ సూపర్గా నడుస్తుంది. డైలీ కస్టమర్స్ పెరుగుతున్నారు, వస్తూనే ఉన్నారు, బిజినెస్ రన్ అవుతూనే ఉంది. విలేజ్లో అయినా బెటర్ then machine. And దీని సర్వీసింగ్ కూడా బాగుంది. వాళ్ళు డైలీ ఏదైనా ప్రాబ్లం ఉంది అని వీడియో కాల్ చేయంగానే వీడియో కాల్లోనే రెస్పాండ్ అవుతున్నారు. ప్రాబ్లం కూడా సొల్యూషన్ కూడా వీడియో కాల్లోనే అయిపోతున్నది. మళ్ళీ దీంతో వేరే ఏ ప్రాబ్లం లేదు. అండ్ బాగుంది మిషన్ ఫినిషింగ్. అది వర్క్ వచ్చేసి ఈ జరీ అండ్ ఈ సిల్క్ థ్రెడ్ కానీ పర్ఫెక్ట్గా ఉంది. ఎండింగ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా బాగుంది. ఫినిషింగ్ అయితే చాలా బాగుందని చెప్తున్నారు మా కస్టమర్స్. ఇంకా వచ్చేసి వర్క్ బాగుంది అని ఒకటి వేయించుకుందామని వచ్చిన వాళ్ళు రెండు మూడు వేయించుకోవడం కూడా జరుగుతున్నది. ఇంక్లూడింగ్ మా కస్టమర్ కూడా ఇక్కడ ఉన్నారు, మీరు వాళ్ళ ద్వారా కూడా తెలుసుకోవచ్చు. ఇది లాస్ట్ టైం వేయించుకున్నారు వీళ్ళు వచ్చేసి కస్టమర్స్, మళ్ళీ ఇప్పుడు ఇంకో టూ బ్లౌజెస్ వేయించుకోవడానికి వచ్చారు. వీ దీని రిజల్ట్ ఎలా ఉంది, దీని వర్క్ ఫినిషింగ్ ఎలా ఉంది వాళ్ళ మాటల్లోనే విందాము. ఎలా ఉంది అక్క, మీరు లాస్ట్ టైం వేయించుకున్నారు కదా వర్క్ ఎట్లా ఉంది మీరు చెప్పండి, మీకు నచ్చిందా, ఫినిషింగ్ ఎట్లున్నది, కలర్ కాంబినేషన్ ఎట్లున్నది?
ముందు ఒక బ్లౌజ్ తీసుకొని వచ్చినాం. వర్క్ వేయడానికని మంచి మంచి డిజైన్స్ కానీ చూపించారు. మంచి డిజైన్ ఎన్నుకొని మంచి నీట్గా వచ్చింది డిజైను. మళ్ళీ ఇంకో బ్లౌజ్ తీసుకొని వచ్చినాం వేరే డిజైన్ మంచిగా వేయడానికని.
మిషన్ నీట్ వర్క్ ఉంది, కలర్ కాంబినేషన్ బాగుంది. మనం అనుకున్న దానికంటే ముందే అందిస్తుంది మిషన్. ఓకే, వర్క్ వర్క్ పరంగా ఎలాంటి అబ్జెక్షన్ లేకుండా నీట్గా వస్తుంది.